శ్రీమాత్రే నమః. కార్తీక మాసంలో అస్సలు చేయకూడనివి, అప్రమత్తంగా ఉండవలసినవి కొన్ని ఉన్నాయి. Durgamma two nine three nine ఛానల్కి స్వాగతం. చెయ్యకూడనివి ఆరు పనులు ఉన్నాయి. ఒకటి, ఆహారానికి సంబంధించింది. ఉల్లిపాయ, ఎల్లిపాయ తినకూడదు. మాంసాహారం అస్సలు తినకూడదు అని మన శాస్త్రంలో చెప్పారు. రెండు, ఆదివారం కొబ్బరికాయ, ఉసిరికాయ తినకూడదు అని శాస్త్రంలో చెప్పారు. అందుకని ఈ రెండు పదార్థాలు తినకూడదు. కార్తీక మాసంలో ఉసిరికాయ తింటే చాలా మంచిది. కానీ ఒక్క ఆదివారం రోజు మాత్రం తినకూడదు. మూడు, ఎట్టి పరిస్థితులలోనూ ఈ నెల అంతా మద్యం సేవించకండి. మద్యం లేకుండా ఒక్కరోజు కూడా ఉండలేను అనుకునేవారు పరమేశ్వరుని మీద భారం వేసి రోజు కూడా రుద్రాభిషేకం చేసుకోండి. నాలుగు, ప్రదోష వేళ అంటే సాయంత్ర సమయంలో అస్సలు పడుకోకండి. అసలు ప్రదోష వేళ ఎప్పుడూ కూడా పడుకోకూడదు. మన పెద్దవాళ్ళు సాయంత్ర సమయంలో నిద్ర ఏంటి అని అనేవాళ్ళు. కార్తీక మాసంలో అస్సలు పడుకోకండి. పరమేశ్వరుడు ప్రమదగణాలతో కలిసి ఆ సమయంలో సంచరిస్తుంటాడు. ఆ సమయంలో శివ అర్చన చేసుకోండి. ఐదు, అతి ముఖ్యమైనది, ప్రదోష సమయంలో పొరపాటున కూడా దాంపత్యం చేయకండి. ఇది ఉట్టి రోజుల్లో కూడా చెయ్యకూడదు. ముఖ్యంగా కార్తీక మాసంలో పొరపాటున కూడా చెయ్యకండి. ఆరు, కార్తీక మాసం అంతా శివకేశవ అభేదాన్ని పాటించండి. కార్తీక మాసంలో అప్రమత్తంగా ఉండవలసినవి కొన్ని ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒకటి, కార్తీక మాసంలో జ్వాలాతోరణం ఒకటి వెలిగిస్తాం కదా, దాన్ని సామాన్యంగా గడ్డితో వెలిగిస్తుంటారు. దాని కింద నుంచి వెళితే నరక బాధలు పోతాయి అని శాస్త్రంలో ఉంది. అందుకనే వెలిగించి ఇంకా ఎక్కువసార్లు వెళ్దామని అటు ఇటు పరిగెత్తేసరికి ఆ గడ్డి మీద పడి ఒళ్ళు కాలిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండు, నాగుల చవితికి పుట్ట దగ్గరికి వెళ్తాం కదా, అక్కడ ఇంకా పిచ్చి పట్టినట్లు బాణాసంచా, క్రాకర్స్ కాలుస్తున్నారు. అలాగే లీటర్ లీటర్ల పాలు పోస్తున్నారు. పాలు ఎంత ఎక్కువ పోస్తే అంత పుణ్యం వస్తుంది అనుకుంటున్నారు. శాస్త్రానికి కొన్ని పోస్తే చాలు. అంతేకాని ఆ పుట్ట పాడు చేయవద్దు. వీలు ఉంటే కనుక పుట్ట కూడా కాకుండా నాగప్రతిష్టల దగ్గరికి వెళ్ళి చేయండి. పుట్ట దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని వచ్చేయండి, అంతే. మూడు, ఉపవాసాలు, తలస్నానాలు, జాగారాలు. కార్తీక మాసం అనేసరికి ప్రతిరోజు తలస్నానం చెయ్యాలా, ఉపవాసం చెయ్యాలా అని కాదు. ఇక్కడ భక్తి ముఖ్యమైనది. స్త్రీలు రోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. పురుషులు మాత్రం రోజు తలస్నానం తప్పకుండా చేయాలి. కార్తీక మాసంలో ఎవరైతే జాగరణ చేస్తారో వాళ్ళకి ఎంతో పుణ్యం వస్తుందని దాంతో ఏం చేస్తున్నారు అంటే టీవీలో పనికి మాలిన సినిమాలు వస్తాయి. వాటిని పెట్టుకొని తెల్లవారుజాము దాకా కూర్చొని పక్క రోజంతా నిద్రపోయి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. చెయ్యవలసిన పనులు: ఒకటి, మీకు వీలుంటే కార్తీక మాసం మొత్తంలో ఏదో ఒక నది స్నానం చేయడానికి ప్రయత్నించండి. చేస్తే చాలా మంచిది. రెండు, కుదిరితే కనుక బ్రాహ్మణులకు దీపాదానం చెయ్యండి. ఒక దీపాన్ని శాస్త్రంలో చెప్పారు. అన్ని రకాల దానాలను ఒక కుప్ప కింద పోస్తే ఒక్క దీపదానం ఒక్కటే ఆ ఫలితాన్ని ఇచ్చేస్తుంది అని. అందుకని దీపాదానం చెయ్యండి. చేసేటప్పుడు ఆ బ్రాహ్మణునికి దీపదానంతో కలిపి కొంత ధనం ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి.